అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెలలో ఆషాఢ మాసంలో sankataharachaturthi వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి, తిథి ప్రారంభము మరియు ముగింపు తేదీలు, అలాగే స్వామివారిని ఏ నామంతోటి పూజించాలి, పూజా పీఠం పేరు, అన్ని వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఆషాఢ మాసంలో sankataharachaturthi ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, చవితి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఆదివారం రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల నుండి చవితి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగు సోమవారం రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. సంకటహర చతుర్థిని జరుపుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగు సోమవారం రోజున. ఆషాఢ మాసంలో వచ్చే sankataharachaturthi రోజున స్వామివారిని గజానన గణపతి అనే నామంతోటి పూజించాలి. స్వామివారి పీఠం పేరు విష్ణు పీఠం. ఈ రోజున ఉదయం వేళ పూజ చేసుకుని ముడుపు కట్టుకోవాల్సిన శుభ సమయం ఉదయం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజను ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపు ఉదయం వేళ పూజను అలాగే ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున వివిధ ప్రాంతాలలోని చంద్రోదయ సమయాలు: హైదరాబాద్ రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలకు, విజయవాడ రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలకు, విశాఖపట్నం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు, కాకినాడ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు, రాజమండ్రి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. ఈ సమయాలలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ మాసంలో జూలై నెలలో sankataharachaturthi ఏ రోజున వచ్చింది, పూజా సమయాలు, స్వామివారి పీఠం పేరు, నామం పేరు, చంద్రోదయ సమయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.